ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. లలిత కళాశాస్త్రం, కామశాస్త్రం దేవగురువు బృహస్పతి బోధిస్తున్నాడు. ఇంద్ర, మాహిష్మతి నగరంలో విశాలాక్షుడు అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. పేరుకు తగ్గట్టే పెద్ద కన్నులతో, కోటేరు లాంటి ముక్కుతో, బంగారు రంగు వంటి దేహంతో, ఆకట్టుకునే ముఖవర్చస్సుతో మరొక మన్మధునిలా ఉండేవాడు. ఆ అందానికి తోడు మంచి మాట నేర్పరితనము ఉంది. చక్కగా పాడేవాడు, ఆడేవాడు, కవిత్వం చెప్పేవాడు. అన్నింటినీ మించి ఇతడు కామశాస్త్రంలో ఆరితేరిన దిట్ట. ఉత్తమ లక్షణాలు కలిగిన కన్యను వరించాలనే తపనతో తానే స్వయంగా కన్యను అన్వేషిస్తూ దేశదేశాలు తిరగనారంభించాడు. ఒకానొక దేశంలో రాజకుమారి సర్వాంగ సుందరి అని తెలుసుకుని అక్కడకు వెళ్ళి రాజుగారికి తనను తాను పరిచయం చేసుకుని తను కన్య లక్షణాలు చూచి వరుడి వివరాలు చెప్పే వ్యక్తిగా పరిచయం చేసుకున్నాడు. రాజు అంతఃపురంలోకి తీసుకెళ్ళి తన కూతురైన సుశీలను చూపించాడు. విశాలాక్షుని సౌందర్యానికి ఆకర్షితురాలైన రాకుమారి అతడినే వివాహమాడతానని తల్లిదండ్రులకు ఆ క్షణంలోనే తేల్చి చెప్పేసి వెంటనే విశాలాక్షుడికి శీతలోపచారాలు చేసింది. అతడు తేరుకున్నాడు. రాజు ఇద్దరికీ ఒక సుముహూర్తాన ఘనంగా వివాహం జరిపాడు. బంగారు దివ్యాభరణాలు, దాసదాసీజనం అన్నీ సమృద్ధిగా బహూకరించి రాజు చివరకు తన రాజ్యంలో కొంత భాగాన్ని కూడా అల్లుడైన విశాలాక్షుడికి ధారపోశాడు.
సౌందర్యంలో, అనురాగంలో పరస్పరం ఒకరినొకరు పుణికిపుచ్చుకున్న సుశీల విశాలాక్ష దంపతులు రాజభవనంలో హంసతూలికా తల్పాల మీద, సరోవరాల్లో, ఉద్యానవనాల్లో కేళీ విలాసంతో హాయిగా దాంపత్య సుఖాలు అనుభవిస్తున్నారు. కామశాస్త్ర కుశలుడైన విశాలాక్షుడు పొందుతున్న ఆనందానికి అవధులు లేవు. మానుషానందం, రాజానందం, సరోహమానందం, దేవేంద్రానందం, చివరికి బ్రహ్మానందం కూడా అతడు పొందే ఆనందానికి సాటి రావటం లేదు. సత్యము నిత్యము అయిన అవాంగ్మానస గోచరమైన ఆనందానుభూతిని పొందుతున్నాడు. అలాంటి ఆనందానుభూతినే రాకుమారి సుశీలకు అందిస్తున్నాడు. ఎలాగైనా మరో ప్రాణికి సంతోషం, ఆనందం కలిగించాలట. ఇది బుద్ధిమంతుల లక్షణమట. ఇంతకు మించిన ఈశ్వరార్చన లేదట. అలాగని సంతటితో సంతృప్తి చెందలేదు ఈ విశాలాక్షుడు. ఆ సౌందర్యరాశితో కలిసి యథాశాస్త్రంగా ధర్మార్థ కామ పురుషార్థాలను మూడింటిని పుష్కలంగా పండించుకుంటున్నాడు. ఏ సమయంలో ఏది చెయ్యాలో అది చేసి కృతకృత్యుడవుతున్నాడు. ధనలోభం లేకుండా యజ్ఞయాగాలు చేశాడు, దానధర్మాలు చేశాడు. చిన్న పాపం కానీ కొంచెం దుఃఖం కానీ అతడు చేయలేదు, పొందలేదు. ఆపదలే అతడు వినలేదు. మనస్సుకు నచ్చిన ఆ సుందరాంగితో, పేరుకు తగిన ఆ సుశీలతో కలిసి హాయిగా గాంధర్వవేదం పాడుకుంటూ సంవత్సరాలు రోజులుగా దొల్లిపోతున్నాయి. చివరకిరువురు కాలధర్మం చెందారు. కానీ తాము ఉపాసించిన గాంధర్వశాస్త్ర మహిమ వల్ల అతడు గంధర్వుడుగా, ఆమె గంధర్వ కన్యగా గంధర్వలోకంలో పునర్జన్మలు పొందారు. కైలాసానికి దగ్గరలో ఉన్న ఉద్యానవనంలో వీరికి పార్వతీ పరమేశ్వరులు విహరిస్తూ కనిపించారు. దంపతులిద్దరూ సాష్టాంగపడ్డారు. నాదవేత్త అయిన గంధర్వుడు మంజుల స్వరం విప్పి మెల్లగా ఆది దంపతులపై స్తుతిగీతం అందుకున్నాడు. గంధర్వ సుందరి వీణమీటినట్లుగా గొంతు కలిపింది. పార్వతీ పరమేశ్వరుడు ఎంతగానో సంతోషించారు. నాదజ్ఞుడైన శివుడైతే మరింత ప్రసన్నుడై ఆనందంతో ఇంతటి ఉత్తమ గీతాన్ని, సంగీతాన్ని నేనెప్పుడూ వినలేదు. గంధర్వుడా, నువ్వు ధన్యుడవు, కృతకృత్యుడవు. నువ్వు నీ భార్య ఇంద్రలోకం వెళ్ళండి, ఇది నా ఆజ్ఞ అని వరమిచ్చాడు. గంధర్వ దంపతులు ఆనందంతో మరింతగా పార్వతీ పరమేశ్వరులు స్తుతించారు.
ఇంతలో ఒక దివ్య విమానం వచ్చి వీరి దగ్గర నిలిచింది. దాన్ని ఎక్కి గంధర్వ దంపతులు సుశీలా విశాలాక్షులు ఇంద్రలోకం చేరుకున్నాడు. అక్కడ నందనవన సీమలలో ఇంద్రాది దేవతలను తమ తమ దివ్యగాన మాధుర్యంతో రంజింపజేస్తూ తాము రంజిల్లుతున్నారు. ఇలా ఉండగా ఒక రోజున దేవతలందరూ సత్యలోకానికి వెళ్ళవలసి వచ్చింది. సరస్వతి చతుర్ముఖుల సమక్షంలో పేరోలగం సాగుతోంది. ఇంద్రుడు ప్రత్యేకంగా ఈ నవదంపతులను సుశీలా విశాలాక్షులను తీసుకెళ్ళాడు. ఆ మహోత్సవంలో అప్సరసలందరూ ఆడారు, పాడారు. వీణా వేణు మృదంగాలు శృతిపేయంగా వినిపిస్తున్నాయి. దేవగాయకులు దివ్య గానామృతాన్ని పంచుతున్నారు. బ్రహ్మానుగ్రహం కోసం, వీణాపాణి మెప్పు కోసం ఎవరి మటుకు వారే తమ ప్రతిభా వ్యుత్పత్తులను అపరిమితంగా ప్రదర్శిస్తున్నారు. ఆ సందర్భంలో దేవేంద్రుడు ఈ దంపతుల గాంధర్వ విద్య గురించి విరించికి సూచించారు. గళం విప్పండి అని వీరికి కనుసైగ చేశారు. తక్కిన వారి సంగీత నృత్యాలను చేతి సంజ్ఞతో నిలుపుదల చేశారు. అప్పుడు సుశీల విశాలాక్ష దంపతులు గొంతు సవరించారు. నారద తుంబురులకు సైతం లభించని సువర్ణావకాశంతో ఇద్దరూ మైమరచి తమ గానకళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. విభిన్న స్థాయిలలో వివిధ రాగాలను వాణీ చతుర్ముఖులను స్తుతించే కీర్తనలు గానం చేశారు. సంగీత సరస్వతి తానై ఎంతగా సంబరపడిందో ఆ సంతోషాన్ని ప్రకటించటానికి ఆ వాగ్దేవతకు కూడా మాటలు చాలలేదు. బ్రహ్మదేవుడు ఆనందంతో ఆదరంతో పులకించిపోయాడు. 8 కన్నుల నుంచి ఆనందాశ్రువులు జాలువారాయి. చాలాసేపటికి తేరుకుని, విశాలాక్ష, నువ్వు నాదబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నావు. ఇదిగో నీకు ప్రజాపతి పదవి ఇస్తున్నాను. ఇక నుంచి నీ నివాసం ఇక్కడే, ఈ సత్యలోకంలోనే మాతో పాటే ఆనందించండి. వేదగోచరమైన బ్రహ్మతత్వాన్ని నేను నీకు ఉపదేశిస్తాను అని అనుగ్రహించి అవ్యయము సచ్చిదానందము అయిన పరబ్రహ్మతత్వాన్ని వారికి ఉపదేశించాడు. ఇంద్ర, ఈ ఇతివృత్తం అంటే యథార్థంగా జరిగిన కథ విన్నావుగా, ఇప్పుడేమంటావు? కామ గాంధర్వ శాస్త్రాలు అంతర్బహిర్శుద్ధిని కలిగిస్తాయని ఒప్పుకుంటావా అని బృహస్పతి దేవేంద్రుడితో పలికాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.